నమస్తే, welcome to our channel. Andhra Pradesh ఇప్పటికే అప్పుల కుప్పగా తయారైంది. ఇప్పటికే మనం చూసాం, ఇటు టీచర్స్కి కావచ్చు, ఇటు ఆర్టీసీ ఉద్యోగులకు కావచ్చు, ఎవరికి కూడా ఒకటో తారీఖు జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉంది. అయితే ఇప్పుడు తాజాగా అవ్వాతాతలకిచ్చే పెన్షన్లో కూడా ఏవేవో కారణాలు చెప్తోంది వైసీపీ ప్రభుత్వం. మరి నిజంగానే వైసీపీ ప్రభుత్వం చెబుతున్నట్టు ఆర్థికంగా లోటులో ఉందా, లేదా దీనికి ఇంకేదైనా కారణం ఉందా? ఈ వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ Satyamurthy గారు. నమస్కారం అండి.
నమస్కారం.
సో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ అప్పులు కుప్పగా తయారైంది. ఒక పక్క మొన్నటి వరకు టీచర్లు ఉద్యమం చేశారు, అలాగే ఆర్టీసీ ఉద్యోగులకు కూడా ఆర్టీసీని వాడుకుంటున్నారే తప్ప వాళ్ళకి జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది. చివరికి ఇంకొచ్చేసి మేము సంక్షేమం బాగా చేస్తున్నామని చెప్పి కూడా చివరికి వాళ్ళ అవ్వాతాతలకు కూడా pension ఇవ్వలేని పరిస్థితి. ఈరోజు మనం చూసాం వాళ్ళని ఎంత ఇబ్బందులకు గురి చేస్తున్నారు. సో దీని అంతటికీ కారణం ఆర్థిక పరిస్థితులే అంటారా, లేదంటే ఇంకేదైనా కారణం ఉందంటారా?
ఇది మెయిన్గా రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా నడుస్తుంది, అసలు రాష్ట్ర ప్రభుత్వం నడి నడపాల్సిన విధానం ఏంటి? నడపాల్సిన విధానం ఏంటి అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం కావాలి. ఆదాయం వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది? ప్రజలు కట్టే పన్నుల నుంచి వస్తుంది. పన్నుల్లో కేంద్రం పన్నులు ఉంటాయి, రాష్ట్రం పన్నులు ఉంటాయి. కేంద్రం పన్నుల్లో అన్ని మొత్తం వసూలు చేసిన తర్వాత డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ అంటే జనాభా ప్రాతిపదికన కేంద్ర ప్రభుత్వం ఫండ్స్ రిలీజ్ చేస్తుంది. ఆ ఫండ్స్ కేంద్రం నుంచి వస్తాయి. దాంతోపాటు కొన్ని కేంద్రం నుంచి గ్రాంట్స్ వస్తాయి. అంటే వాళ్ళు ప్రయారిటీ కొంత పెట్టుకుంటారు. అక్షరాస్యత శాతం పెంచాలి దేశంలో అనుకుంటే ఈ ఎడ్యుకేషన్కి సంబంధించిన గ్రాంట్స్ ఇస్తారు. లేదు ఈసారి రైల్వేల్ని ఎక్కువ విస్తృతంగా రైలు వేయాలని ఒక్కొక్క టాప్ ప్రయారిటీ పెట్టుకుంటారు. రైల్వేస్ అభివృద్ధి కోసం ఫండ్స్ రిలీజ్ చేస్తారు. ఈ విధంగా ఒక్కొక్క సెక్టార్ని టాప్ ప్రయారిటీ సెక్టార్స్ పెట్టుకొని వాటిట్లో గ్రాంట్స్ ఇస్తూ ఉంటారు అందరూ. హెల్త్ సెక్టార్లో కానీ, ఎడ్యుకేషన్ సెక్టార్లో కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో కానీ ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రయారిటీ తీసుకుంటారు. ఆ ప్రయారిటీ ప్రకారం కేంద్ర ప్రభుత్వం కూడా గ్రాంట్స్ ఇస్తూ ఉంటుంది. ఇవి కాకుండా నువ్వు ఇంత పెట్టబ్బాయి మేము ఇంత పెడతాము అని చెప్పి రెండు ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటాలు వేసుకొని అమలు చేసే పథకాలు కొన్ని ఉంటాయి. దాని ద్వారా కొంత డబ్బులు వస్తుంది. ఇవన్నీ పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం సొంత పన్నులు ఇంత వస్తాయి, కేంద్రం నుంచి ఇంత పన్నుల వాటా వస్తుంది, కేంద్రం నుంచి గ్రాంట్ ఇంత రావటానికి అవకాశం ఉంది, ఇంత అప్పు తెచ్చుకుంటాము, వీటన్నిటితోటి మేము ప్రభుత్వాన్ని నడుపుతామని బడ్జెట్ని రాష్ట్ర ప్రజల ముందర పెడతారు. పెట్టిన తర్వాత దానికి లోబడి అప్పులు తీసుకొచ్చి ఈ అప్పుల్ని ఏం చేస్తారు అంటే, సా నేను చెప్తుంది జగన్ ప్రభుత్వం గురించి కాదు, ఇప్పుడు నేను చెప్తున్నదంతా జగన్మోహన్ రెడ్డి నడుపుతున్న ప్రభుత్వ ఆ ప్రభుత్వం గురించి కానే కాదు. నేను అసలు ఒక మంచి ప్రభుత్వం ఎట్లా నడ నడుపుతారో చెప్తున్నా. అప్పులు తీసుకొచ్చి ఆ అప్పుల్ని మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం పెడతారు. అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం. అంటే ఏంటి, ఒక నీటిపారుదల ప్రాజెక్ట్ కట్టడం, లేదు ఒక ఒకటి ఏదన్నా బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చేసి ఆ ఫ్యాక్టరీలని పెట్టించటం, అంటే పారిశ్రామిక అభివృద్ధి, వ్యవసాయంగా అభివృద్ధి, లేదు ఒక ప్రాంతాన్ని పర్యాటక రంగంలో దాన్ని అభివృద్ధి చేసి, పర్యాటక రంగాన్ని సర్వీస్ సెక్టార్ అంటారు, దాన్ని చేసి ఈ పనులు చేయటానికి అప్పు తీసుకొచ్చి పెడతారు. అప్పు చేయటం తప్పు కాదు. ఆ తీసుకు అప్పుగా తీసుకొచ్చిన డబ్బుల్ని మీరే ఉన్నారు, కొంత అప్పు బ్యాంకు నుంచి అప్పు తెస్తారు. తెచ్చినప్పుడు దాన్ని బంగారం మీద బంగారం కొంటానుకో, భూమి కొంటానుకో ఉపయోగించారు అనుకోండి, అదేమవుతుంది, భూమి విలువ పెరుగుతుంది, బంగారం విలువ పెరుగుతుంది. అదే ఎవరో అప్పు తీసుకొచ్చిన వాడు తాగి తందనాలాడి రోడ్డు మీద పడ్డాడు అనుకోండి, ఏమవుతుంది, వాడికి అప్పు మిగులుతుంది, వాడు ఆరోగ్యం చెడిపోతుంది, వాడు మళ్ళీ అప్పు కట్టలేడు. సింపుల్గా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నది ఇది. అంటే మౌలిక సదుపాయాలు పెంచితే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఖర్చు పెడితే దాని ద్వారా ప్రభుత్వానికి ఆదాయం పెరుగుతూ ఉంటుంది. ఒక నీటిపారుదల ప్రాజెక్టు కడితే ఆ నీటిపారుదల ప్రాజెక్టు వల్ల పంటలు బాగా పండి ఆ దిగుబడితోటి ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, రైతుకి ఆదాయం వస్తుంది, ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. ఇది డెవలప్మెంట్ అంటే. ఇది మర్చిపోయి అసలు ఈ వ్యవస్థని లేకుండా అప్పు తీసుకురావటం, సంక్షేమానికి ఇస్తున్నానని చెప్పటం, సంక్షేమానికి ఇస్తున్నావు, ఎంత ఇస్తున్నావు, ఎంత పోర్షన్ సంక్షేమానికి ఇస్తున్నావు? మీరు ఇంట్రడక్షన్లో మీరు ఆర్టీసీ ఉద్యోగులు, టీచర్ల గురించే చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకే జీతాలు ఇవ్వట్లా ఒకటో తారీఖున. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు తమ సొంత ఉద్యోగస్తులకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒకటో తారీఖు జీతాలు ఇవ్వలేకపోతున్నది.
సార్ మీరు ఇప్పుడు ఇంత చెప్తున్నారు, ఒక పక్క చూస్తే రైతులకి ఇచ్చే డబ్బు ఉంటుంది కదా, దాంట్లో సగం కేంద్రమే పెట్టుకుంటుంది. కానీ మేము ఇంత పెంచాం అంత పెంచాం, పద్నాలుగు వేలు ఇస్తున్నాం, పదిహేను వేలు ఇస్తున్నాం అని చెప్తుంది. మరొక పక్క చూస్తే ఏపీలో ఛార్జీలు, కరెంటు ఛార్జీలు ఇప్పటికే చాలాసార్లు పెరిగాయి, ఇప్పుడు మళ్ళీ అదనంగా ట్రూ అప్ ఛార్జీలు అని చెప్పి వేస్తుంది. కానీ ఇందాకే నేను మీరు చెప్పినట్టు జీడిపి వృద్ధి రేటు ఇదంతా చూశాను. దానిలో కూడా ఎడ్యుకేషన్ రంగానికి పెట్టింది కావచ్చు, ఏ రంగానికి పెట్టిందైనా కావచ్చు, బీసీలకు కావచ్చు, అన్నింటిలో కూడా ఎస్టిమేట్ ఎస్టిమేట్ చేసిన దానికంటే కూడా చాలా తక్కువ పెట్టింది. ఎలా అంటే మిగతా రాష్ట్రాలతో పోలిస్తే చాలా తక్కువ పెట్టింది. ఓ పక్క చూస్తేనేమో సంక్షేమ పథకాలు, సంక్షేమ పథకాలకంటూ కూడా ఒక బడ్జెట్ అయితే ఉంటుంది, ఆ ఎస్టిమేట్ ఎస్టిమేట్ వేసుకొని ఉంటారు. కానీ ఇక్కడ మిగతా రాష్ట్రాల కంటే తక్కువ పెడుతుంది, కానీ లోటు బడ్జెట్ ఉంటుంది, అప్పులు అప్పులు కుప్పగా తయారైంది. సో ఎక్కడ లోపం జరుగుతుంది అంటారు సార్?
మొత్తం అసలు వ్యవస్థలోనే లోపం ఉంది. మొత్తం అసలు జగన్మోహన్ రెడ్డి పాలనలోనే లోపం ఉంది. మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఖర్చు ఇంత బలానా పర్సంటేజ్ ఖర్చు పెట్టాలి అని చెప్పి గైడ్లైన్స్ ఉంటాయి. ఆంధ్రప్రదేశ్లో మౌలిక సదుపాయాల మీద పెడుతున్న ఖర్చు ఈశాన్య రాష్ట్రాలు అంటే చిన్న చిన్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఉంటాయి కదా, వాటికన్నా తక్కువ ఉంది. ఈశాన్య రాష్ట్రాలు అంటేనే వెనుకబడిన రాష్ట్రాలు. వెనుకబడిన రాష్ట్రాల కన్నా తక్కువ ఖర్చుని మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద పెడుతున్నాం. అంటే నీకు అభివృద్ధి అనేది జీరో, మైనస్ అయిపోతున్నది. ఈ తరహా జరుగుతుంటే పోనీ అప్పులేమన్నా తగ్గుతున్నాయా? పదం పద్నాలుగు లక్షల కోట్లకి చేరింది రాష్ట్రం అప్పు, పద్నాలుగు లక్షల కోట్లు. అంటే మరి ఈ విషయం రిజర్వ్ బ్యాంకుకి తెలీదా అనొచ్చు. రిజర్వ్ బ్యాంకుకి తెలియకుండా అప్పులు చేస్తున్నారు. కార్పొరేషన్ అప్పుల్ని ఎఫ్ఆర్బిఎం లిమిట్లోకి తీసుకొస్తామని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికి చాలాసార్లు చెప్పింది. కానీ మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎక్కడి నుంచి ఎట్లా అప్పులు చేస్తున్నదో ఎవరికి అర్థం కావట్లా. మనం చూసాం కదా, ఒక ఒక బ్యాంకుకి సెక్రటేరియట్ని తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకున్నారు. చాలా ప్రభుత్వ కార్యాలయాలు, కలెక్టరేట్లు అన్ని తాకట్లో ఉన్నాయి. ఈ విధమైన దుర్భర పరిస్థితి ఉన్నది ఆంధ్రప్రదేశ్లో. పైసా పుట్టట్లా. ఇది చివరికి ఎట్లా వచ్చిందంటే, ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వకపోతే అందరూ ఏమనుకున్నారంటే, ఉద్యోగస్తులకి జీతాలు రావట్లేదా, ఆహా ఎందుకు రావట్లేదు అని చాలా తీరిగ్గా నింపాదిగా అడిగేవాళ్ళు. ఈ రోజున ఆ పరిస్థితి పెన్షన్దారులకు వచ్చింది. సామాజిక భద్రతా పెన్షన్లు, వాటి పేరే సామాజిక భద్రతా పెన్షన్లు. ఎవరికి ఇస్తారు? ఆసరా లేని వృద్ధులకి, అనాథలకి, ఒంటరి మహిళలకి, దివ్యాంగులకి, సమాజం నుంచి నిరాదరణకు గురవుతారనే ఉద్దేశం ఉన్న వర్గాలకి ఇచ్చే పెన్షన్లకు కూడా ఈరోజు డబ్బులు లేకుండా తయారైపోయింది. అంటే ఉద్యోగస్తులకి జీతాలు రాకపోతే ఆ ఉద్యోగస్తులకే కదా అని చాలామంది ప్రజలు అనుకున్నారు. ఈ రోజున పెన్షన్ల దాకా వచ్చింది. పెన్షన్లు కూడా అందివ్వలేని దుర్భరమైన ఆర్థిక పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ చిక్కుకుపోయి ఉన్నది. పోనీ అప్పులా పెరిగిపోతూ ఉన్నాయి, విపరీతంగా పెరిగిపోతున్నాయి. కాంట్రాక్టర్లకి బిల్స్ పెండింగ్ పెరిగిపోతున్నది. రోడ్లు వే రోడ్లు వెయ్యండి అంటే కాంట్రాక్టర్లు రావట్లేదు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పెండింగ్ బిల్లుల కోసం కాంట్రాక్టర్లు విజయవాడ నడివీధిలో ధర్నాలు చేశారు. చాలామంది కోర్టులకు వెళ్ళారు. కోర్టు చెప్పినా కానీ బిల్లులు పే చేయట్లేదు. వాళ్ళకి కావాల్సిన కాంట్రాక్టర్లకి ఇచ్చుకుంటున్నారు, అది వేరే విషయం. అంటే ఈ విధంగా ఉద్యోగస్తులకి వాళ్ళకి అసలు దిక్కు దివాణం లేదు. వాళ్ళకి ఏమన్నా మాట్లాడితే ఆ ఉద్యోగాల సంఘాల నాయకులు వచ్చి వీళ్ళని బెదిరిస్తారు. మా జగనన్నకి ఎదురు మాట్లాడతావా నువ్వు అని బెదిరిస్తారు. విశాఖపట్నానికి తరలిపోవాలి అంటే, సార్ ఏదన్నా ఆర్డర్ ఇస్తారా అంటే, ఆర్డర్ ఏంటే మేము చెప్పిందే మాట, ఓ బయట విజయ విజయ వైజాగ్ వెళ్ళిపో. ఈ తరహాలో ఉద్యోగస్తులను బెదిరిస్తున్నారు. ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నా కానీ చాలామంది ప్రజలు స్పందించలేదు. ఈ రోజున సామాజిక పెన్షన్లు కూడా ఇవ్వలేని దౌర్భాగ్యపు స్థితికి రాష్ట్రం చేరుకున్నది. ఇప్పుడు గొడవ జరుగుతున్నది.
అందుకని ఈ ఘర్షణ వాతావరణం మొత్తాన్ని, ఈ ఆందోళనకరమైన వాతావరణం మొత్తాన్ని కూడా తెలుగుదేశం వైపు తిప్పాలి అని చెప్పి వైసీపీ సోషల్ మీడియా అసలు విష ప్రచారాన్ని చేస్తూ ఉన్నది. తప్పు చేసింది వాళ్ళు, జరిగిపోయిన తప్పుకి వీళ్ళని బాధ్యుల్ని చేయాలి అని ప్రయత్నం. ఇది సూక్ష్మంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న విషయం.
Thank you so much sir.
నమస్తే అండి.